హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవి జనవరి 13, 14, 15 తారీఖుల్లో ఆవుటపల్లి తిరునాళ్ళు జరుగుతాయండి జోసెఫ్ తంబి గారి దగ్గర. చాలా బాగా డెకరేట్ చేశారు. ఈ సంవత్సరం బాగా చేశారండి. ఆవుటపల్లి తిరునాళ్ళకి వెళ్ళారు మా వాళ్ళందరూ, మా అత్తయ్య, మా ఆడపడుచు వాళ్ళు, మా పిల్లలు వెళ్ళారు. ఇదంతా కూడా చర్చి చూడండి, చర్చికి కూడా లైటింగ్ బాగా పెట్టారు. ఇదంతా తిరునాళ్ళలాగా ఉంటుంది. జైంట్ వీల్, కొలంబస్ ఇవన్నీ కూడా ఉంటాయి. పిల్లలు తిరగడానికి, ఆడుకోవడానికి చాలా ఉన్నాయండి. ఇది కారు మా బాబు ఎక్కాడు. బాగా ఎంజాయ్ చేశారండి, చాలా బాగా ఎంజాయ్ చేశారు. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బాగా చేశారు. మా పిల్లలు అయితే ఉయ్యాలెక్కుతాం ఉయ్యాలెక్కుతాం అంటున్నారండి. కొలంబస్ ఎక్కడానికి బాగా హుషారు పడుతున్నారు. ఇదంతా చాలా బాగుంది ప్లేస్ కూడా, మొత్తం బాగా తీశారండి. అంత పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా వచ్చే సంవత్సరం వెళ్ళండి. ఎంట్రీ నుంచి కూడా బాగా సెట్టింగ్ చేశారు. లైటింగ్స్ అవన్నీ కూడా బాగా చేశారండి సెట్టింగ్స్. మా బాబు ఐస్ క్రీమ్ తింటున్నాడు. మా ఆడపడుచు ఇవన్నీ చూపిస్తుందండి. రంగుల రాటం ఎక్కిందండి మా ఆడపడుచు. జైంట్ వీల్ ఎక్కి బాగా ఎంజాయ్ చేసింది. కానీ తన ఫేస్ మాత్రం తీసుకోలేదు, పక్కలంతా తీసింది. నాకైతే చాలా భయం అండి ఇవి ఎక్కాలంటే. ఒకసారి ఎక్కాను, మళ్ళీ ఎక్కకూడదు అనుకున్నాను. పోలీసులు కూడా ఎక్కడికక్కడ ఉన్నారండి, పిల్లల వాళ్ళు తప్పిపోతే కనుక చూసుకోవడానికి అవన్నీ కూడా బాగా పట్టించుకుంటారు, బాగా కేర్గా చూసుకుంటారండి. అక్కడ ఇవి పిల్లల వాళ్ళందరూ తప్పిపోయిన వాళ్ళల్లో ఉంటారు కదండి, అవన్నీ పట్టించుకుంటూ ఉంటారు. అంతా కూడా చక్కగా మొత్తం అంతా లైటింగ్ ఎక్కడికక్కడ లైటింగ్ పెట్టేశారండి, చాలా బాగుంది. జైంట్ వీల్ అయితే చాలా బాగా ఉందండి. ఇక్కడికి యార్లగడ్డ వెంకట్రావు గారు ఎమ్మెల్యే కూడా వచ్చారండి, గన్నవరం ఎమ్మెల్యే. ఆయన్ని వెళ్తుంటే చూస్తున్నారు మా వాళ్ళు. మా ఆడపడుచు వెళ్ళి సెల్ఫీ అడిగిందండి, రామ్మ తీసుకుందామని చెప్పి రమ్మన్నారు. సెల్ఫీ కూడా తీసుకుంది. ఇది పక్క నుంచి తీశారండి. తర్వాత చక్కగా వెళ్ళి మంచిగా ఎమ్మెల్యే గారు చక్కగా బాగా మంచిగా వీడియో తీసుకుంటాకి ఒప్పుకున్నారండి. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఈసారి తిరునాళ్ళకి వెళ్ళండి. ఎలా ఉందో లైక్ చేయండి.